అందరికీ నమస్కారం, మెగా న్యూస్ కు స్వాగతం.
గుడ్ మార్నింగ్ అండి. నేను D and H O doctor Maheswararao, West Godavari district అండి. మా డిస్ట్రిక్ట్లో మొత్తం మాకు ముప్పై నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఇప్పుడు మనకి కమిషనర్ గారు, కలెక్టర్ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఏంటంటే ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా డెలివరీస్ జరగాలి తప్పనిసరిగా అని చెప్పేసి మనకి ఒక ఆర్డర్ ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా ఇప్పుడు మేము అందరినీ కూడా మెడికల్ ఆఫీసర్స్ని అందరినీ మోటివేట్ చేస్తూ ఉన్నాము. ఆ దిశగా ఇప్పుడు మనకి ఈ నెల వరకు చూసుకుంటే మనకి జీరో డెలివరీస్ ఉన్న పిహెచ్సిలు అయితే లేవండి. మనకి అన్ని పిహెచ్సిలో కూడా మినిమం జరిగాయి. సో వాటిని మేము ఏంటంటే మినిమం ప్రతి పిహెచ్సిలో కూడా నెలకి ఒక ఐదు డెలివరీలైనా జరిగేలాగా పెంచాలనే ఒక ఉద్దేశంతో మేము మెడికల్ ఆఫీసర్స్ అందరికీ కూడా మోటివేట్ చేయడం కూడా జరుగుతుంది. ఫీల్డ్ స్టాఫ్ అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు చూసుకుంటే మనకి జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు జనవరి వరకు చూసుకుంటే అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కలిపి తొమ్మిది వందల ముప్పై నాలుగు కేసులు అయితే జరిగాయండి మనకి డెలివరీస్. అలాగే మనకి మిగతా ఏరియా హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ వీటిలో చూసుకుంటే మనకి హైయెస్ట్ మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తణుకు అండి. తణుకులో మనకి ఇప్పటి వరకు రెండు వేల మూడు వందల ఎనభై మూడు డెలివరీస్ జరిగాయి. నెక్స్ట్ హైయెస్ట్ చూసుకుంటే ఏరియా హాస్పిటల్ తాడేపల్లిగూడెం, వీళ్ళకి పద్నాలుగు వందల పద్నాలుగు డెలివరీస్ చేశారు.